హాయ్ చిల్డ్రన్, ఈరోజు మీకు మరో మంచి కథ చెప్తాను, వినండి. సింహనగరాధీశుడైన రవివర్మ గొప్ప కళాపోషకుడు. ఏటా రాజ్యంలో రకరకాల పోటీల్ని నిర్వహించి వివిధ కళాకారుల ప్రతిభను వెలికితీసి వారికి విలువైన మన్నో మణిమాణిక్యాలను బహుకరిస్తూ ఉండేవాడు. యువరాజు వీరవర్మకు మాత్రం తండ్రి కళాపోషణ పేరుతో ఖజానాలోని సంపదను ఖర్చు చేయడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. అందుకే ఆయన మరణానంతరం రాజైన వెంటనే తండ్రి ఇచ్చిన కానుకలన్నీ తిరిగి తన స్వాధీనం చేయమని చాటింపు వేయించడమే కాదు, అన్ని కళలకు స్వస్తి చెప్పి వేరే ఉపాధి వెతుక్కోమని శాసించాడు. ఆ అవమానాన్ని భరించలేక కళాకారులందరూ పొరుగు దేశాలకు వలసపోయారు. సరస్వతి నిలయం లాంటి రాజ్యసభ కళావిహీనమై వెలవెలపోవడం మంత్రికి ఎంతో బాధ కలిగించినా రాజాజ్ఞను ధిక్కరించలేక నిస్సహాయంగా మిన్నకుండిపోయాడు. కొంతకాలానికి వీరవర్మ తండ్రి వర్ధంతికి ఆయన నిలువెత్తు విగ్రహాన్ని ఆవిష్కరించే ఏర్పాటు చేయమని మంత్రిని ఆదేశించాడు. వెంటనే మంత్రి, మహారాజా, మన రాజ్యంలో ఉండే కళాకారులందరూ వేరే రాజుల ఆశ్రయం పొందారు. ఇప్పుడు మన రాజ్యంలో ఒక్క శిల్పి కళాకారుడు కూడా లేడు. ఈ పరిస్థితిలో మీ కోరిక నెరవేరటం సాధ్యం కాదేమోనన్న సందేహాన్ని వ్యక్తం చేశాడు. వీరవర్మ తెల్లబోయి, సరే అయితే పొరుగు రాజ్యం నుంచి సమర్థుడైన శిల్పిని రప్పించి మా తండ్రి విగ్రహాన్ని చెక్కించండి అని ఆజ్ఞాపించాడు. మంత్రి రాజుగారి మనసు మార్చేందుకు ఇదే మంచి తరుణమని గ్రహించి మరునాడే ఒక యువకుణ్ణి వెంట పెట్టుకుని వచ్చి, మహారాజా, ఇతడి పేరు రాజశేఖరుడు. జీవనోపాధి వెతుక్కుంటూ మన పొరుగు దేశమైన అవంతి నగరాన్ని కళలకు కాణాచి అని తెలిసి అక్కడికి కాలినడకన వెళ్తూ రాత్రి మా ఇంట బస చేశాడు. వివరాలు అడిగితే తనకు శిల్పకళలో మంచి నైపుణ్యం ఉందని చెప్పాడు. ఆ మాట వినగానే మనకేమైనా పనికొస్తాడేమోనని తీసుకొని వచ్చాను అని చెప్పాడు. వెంటనే వీరవర్మ తన తండ్రి చిత్రపటాన్ని అతనికి చూపించి, ఈ చిత్తరువు ఆధారంగా రూపురేఖల్లో ఏమాత్రం తేడా రాకుండా విగ్రహం తయారు చేసే సామర్థ్యం నీకుందా అని అడిగాడు. అతడు చిరునవ్వుతో, నాకు ఎలాంటి ఆధారాలు అవసరం లేదు మహారాజా. కొంతకాలం కిందట ఒక మహిమాన్వితుడైన సాధువు నా కళా నైపుణ్యానికి మెచ్చి ఏ శిల్పాన్నైనా సరే చెక్కబోయే ముందు ఆ వ్యక్తి పేరు వివరాలు తలుచుకుంటే చాలు, ఆ రూపం నా కళ్లకు కట్టినట్లుగా స్పష్టంగా కనిపించేలా గొప్ప వరాన్ని ప్రసాదించారు. మీ తండ్రి గారి పేరు సెలవివ్వండి చాలు, విగ్రహాన్ని తయారు చేయగలను అన్నాడు. రాజుగారికి అతడి మాటల మీద ఏమాత్రం నమ్మకం లేకపోయినా మంత్రి ప్రోద్బలంతో అంగీకరించాడు. అన్నమాట ప్రకారం రాజుగారి తండ్రి వర్ధంతి కన్నా ముందే రాజశేఖరుడు ఆయన విగ్రహాన్ని తయారు చేసి చూపించాడు.
జీవకళ ఉట్టిపడుతూ అద్భుతంగా ఉన్న తండ్రి విగ్రహం కళ్ళ నుంచి కన్నీటి బొట్లు రాలడం గమనించి వీరవర్మ కోపోద్రిక్తుడయ్యాడు. వెంటనే రాజశేఖరుడు చేతులు జోడించి, మన్నించండి మహారాజా, ఇందులో నా తప్పు ఇసుమంతైనా లేదు. కలలో మీ తండ్రి గారు నాకు కన్నీళ్లతోనే కనిపించారు. కళ్ళతో చూసిన ఆయన రూపాన్ని యథాతథంగా చెక్కి తమ ముందుంచాను సవినయంగా మనవి చేశాడు. వెంటనే మంత్రి రాజుగారి వైపు సాలోచనగా చూసి, అతడు చెప్పేది నిజమే అనిపిస్తుంది మహారాజా. మీ తండ్రి గారికి కళల పట్ల ఎంతో మక్కువ. తమరి ఏలుబడిలో కళామ తల్లికి పట్టిన దుర్గతికి ఆయన ఆత్మ ఎంత క్షోభిస్తున్నదో ఈ కన్నీళ్లను చూశాక నాకు అర్థమైంది. దివంగత మహారాజు గారి ఆత్మ శాంతించేందుకు ఏం చేయాలో ఒకసారి ఆలోచించి చూడండి అని సలహా ఇచ్చాడు. మంత్రిగారి మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించిన వీరవర్మ తండ్రి ఆత్మకు శాంతి కలిగించడం కోసం ఇక ముందు తను ఆయన బాటలోనే నడవాలని నిశ్చయించుకున్నాడు. తక్షణమే వలస వెళ్ళిన కళాకారులందరినీ తిరిగి రాజ్యానికి రప్పించి వారి సమక్షంలోనే తండ్రి విగ్రహాన్ని ఆవిష్కరించి రాజశేఖరుడితో సహా అందరికీ విలువైన కానుకలతో సత్కరించాడు.
వీరవర్మలో వచ్చిన ఈ మార్పు వల్ల కళలన్నింటికీ రాజ్యంలో మరలా పూర్వ వైభవం నెలకొన్నది. కానీ ఈ శుభ పరిణామానికి కారణం మంత్రి, పొరుగు రాజ్యంలో నివసించే ఆయన అల్లుడు రాజశేఖరుడు ఇద్దరు కూడబలుక్కుని పన్నిన ఉపాయమనే మహారాజుకి తెలియదు. కథ విన్నారు కదా. దైవదత్తమైన కళలు ప్రోత్సాహం ఉంటేనే రాణిస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలకి విద్యాబుద్ధులతో పాటు వారి అభిరుచిని, ఆసక్తిని గమనించి ఆయా రంగాల్లో మంచి కళాకారులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలి. ఓకేనా? మరో కథతో మీ ముందుంటాను. బాయ్.